అంటే గీతా ఆర్ట్స్లో కథలు వినటం అనేది ఒక ప్రాక్టీస్ అని చెప్పారు ఇప్పుడు Bunny Vas గారు. కథలు సెలెక్ట్ చేసుకోవడానికి ఆ ప్రాక్టీస్ మీకు ఎంతవరకు హెల్ప్ అయింది?
హలో సార్, అది హండ్రెడ్ పర్సెంట్ బన్నీ గారి ప్రోత్సాహమే సార్. ఎందుకంటే ఆయన కథల్లో నన్ను కూర్చోపెట్టి ఎంకరేజ్ చేశారంటే అదొక ప్రాక్టీసే. హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే మంచి ప్రాక్టీస్, నాకు జడ్జిమెంట్ వస్తుంది, ఎలా చేయొచ్చు ఏం చేయొచ్చు అని. హండ్రెడ్ పర్సెంట్ చాలా హెల్ప్ అయింది సార్ నా కెరియర్కి.
మెరిట్ మీద వెళ్దాం అనుకుంటున్నారా? అంటే మీరు మీ దగ్గరికి వచ్చిన కథల్ని చూస్ చేసుకోవటం, లేకపోతే మీకు వచ్చిన అవకాశాల్లో నుంచి వెళ్ళటానికి ట్రై చేస్తున్నారా, లేకపోతే ఒక కాంబినేషన్ వైజ్ కానీ, లేకపోతే అలా కథల్ని మనమే కుకప్ చేసి సెల్ఫ్ ఆ ప్రాసెస్ కూడా ఉంటుంది కదా.
ఆపర్చునిటీ బట్టి వెళ్దామని సార్, అలా ఏం లేదు. ఇంతకుముందు విలన్గా కూడా రాజ్ తరుణ్ గారి సినిమాలో విలన్గా చేశాను, నిన్న అల్లు శిరీష్ గారి సినిమాలో విలన్గా చేసి షూటింగ్ అయింది, వాళ్ళు వచ్చాను సార్. అలా ఏం లేదు సార్, ఏదో వస్తే అది చేసుకుంటూ వెళ్తాను, బాగుండాలి అంతే.
He hero అనేది బిగ్గెస్ట్ రెస్పాన్సిబిలిటీ కదా. మీరు ఆర్టిస్ట్గా చేస్తూ హీరోగా చేయటం అనేది ఎలా చూస్తారు?
నాకు సినిమా అంటే ఇష్టం సార్, అంతే, ఏది వచ్చినా చేస్తాను, బాగుండాలి, నాకు నచ్చితే అది వన్ సెకండ్ క్యారెక్టర్ అయినా హీరో అయినా చేస్తాను సార్.
Viran గారు, trailer చాలా బాగుంది, కానీ Doubt ఏంటంటే వాయిస్ సెట్ అవ్వలేదు అనిపించింది నాకు.
Hi hi sir, thank you. మెల్లిగా అలవాటు అవుద్దేమోనండి.
అండ్ ఇన్స్టాగ్రామ్ ఏదో స్టోరీస్ బేస్ చేసుకొని తీసారన్నారు, ఇది రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసి తీసారా సినిమా?
ట్రూ ఇన్సిడెంట్స్ కొన్ని ఉన్నాయండి, అంటే జస్ట్ ఆ ప్లాట్ ట్రూ ఇన్సిడెంట్స్ కొన్ని ఉన్నాయి, మిగతా ఈ డైరెక్టర్ గారు ఆయన ఓన్ రైటింగే అండి.
ఓకే. అండ్ మీరు పోలీస్ క్యారెక్టర్లో బాగానే కనిపిస్తున్నారు, అంటే ప్రీవియస్గా ఏమైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చినాయా రోల్స్?
పెద్ద ఎక్కువ రాలేదు కానీ ఓ ఫోర్ ఫైవ్ వచ్చినాయండి. అది పెద్ద క్యారెక్టర్ ఆర్టిస్ట్ అని కూడా చెప్పలేను, బట్ వచ్చినాయండి ఓ టూ త్రీ. ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయింది ఏంటో లాస్ట్ త్రీ సిక్స్ మంత్స్ నుంచి వరుస పెట్టి వస్తున్నాయి, అదృష్టం అనుకోవాలంతే.
ఆల్ టైప్ ఆఫ్ ఆడియన్స్ చూడొచ్చా ఈ సినిమా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. మెసేజ్ మంచి మెసేజ్ ఉంది, ఫ్యామిలీ మెసేజ్ ఇది, emotion, father and son emotion, investigation, Pakka family subject.
కొంచెం అడల్ట్ కంటెంట్లా కనిపించింది
ఏదండి
కొన్ని సీన్స్.
సీన్స్? ఇది అడల్ట్ కంటెంటా? ఇంకా వెబ్ సిరీస్ని ఏమనాలి, ఇది జస్ట్ అది ఒక మెసేజ్ ఉంది కదండి, ఏమని ఇన్స్టాగ్రామ్ నుంచి ఇంటి వరకు వచ్చామని, అదే సినిమాకి మేజర్ ప్లాట్. సో తప్పు చేయాలనుకోవటం కాదు, ఆ ఆలోచన వచ్చిన తప్పు అన్నది cinema major plot. So adult content అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీలో హ్యాపీగా పిల్లల్ని తీసుకొచ్చి ఈ జనరేషన్ పిల్లలు ఖచ్చితంగా వచ్చి చూడాలి. ఎందుకు ఇన్స్టాగ్రామ్ మూలంగా ఎన్ని ఎన్ని జీవితాలు నాశనం అయినాయి, ఎలా ఎఫెక్ట్ అయింది అన్నది major plot.
Okay sir, all the best.
Thank you so much.
Sir director గారు
సార్
సార్ స్టార్టింగ్ నుండి చూసుకుంటే బన్నీ గారు బన్నీ గారు బన్నీ గారు అంటూ స్టార్టింగ్ నుండి అదే భజన జరుగుతుంది. సో అంటే మీకు మూవీ ప్రమోషన్ కోసం అలా వాడుకుంటున్నారా అనే డౌట్ కొంతమంది క్రియేట్ అయ్యింది.
అలా ఏం లేదండి, ప్రమోషన్ కోసం వాడుకోండి కదా. అసలు నేను బన్నీ వాళ్ళ బన్నీ వాళ్ళ బామ్మర్ది అనే విషయం కూడా నాకు తెలియదు సినిమా తీసేటప్పుడు. తర్వాత సారు ఇంటర్వ్యూలో చూశాను, అప్పుడు తెలిసింది నాకు. అంటే cinema maximum eighty percent complete అయిన తర్వాత తెలిసింది బన్నీ వాళ్ళ బామ్మర్దని. నాకు బన్నీ బామ్మర్దని ఒక్కసారి కూడా చెప్పలే sir. That is the Viran. నేను నిజం చెప్తున్నాను విషయం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఊరికి తెలియని వాళ్ళు ఏదో ఏదో చెప్పుకుంటారు. నిజంగా బామ్మర్దే కదా, నిజంగా బామ్మర్ది. ఎక్కడో పరిచయం ఉన్నోళ్ళు పరిచయం లేని వాళ్ళకు కూడా వాళ్ళు తెలుసు నాకు వీళ్ళు తెలుసు అని చెప్తారు. సొంత బామ్మర్దై ఉండి ఒక్కసారి కూడా సినిమా ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయినప్పుడు ఒక్కసారి కూడా చెప్పలేదు. నేను ఇంటర్వ్యూస్ ఇంటర్వ్యూ చూసి సార్ మీరు బామ్మర్ది అంటే సొంత బామ్మర్దేనా నాకు డౌటు, నాకు చిన్న డౌట్, నిజంగా సొంత బామ్మర్ది అంటే నిజంగా బామ్మర్దే, ఫుల్ హ్యాపీ. అప్పుడు హ్యాపీ అయినా బా నాకు ఇంకా ప్లస్ అయిపోయింది అని. అది ఇక బన్నీ గారు అంటే ఇక ఆ level వేరు కదా సార్, అది అదృష్టం.
Yeah yeah
నిజంగా నాకు ఇక రెండు రకాల అదృష్టం కలిసి వచ్చింది అంతే.
right. And.
Hi IndiaGlitz viewers, this is Sailesh Kolanu.
Hi IndiaGlitz viewers, this is Ruhani Sharma.
Hello guys, Nenu Preeti Asrani.
For latest updates, movie reviews and interviews, please subscribe to I G Telugu.
For movie updates and interviews, subscribe to I G Telugu.
And for latest movie gossips, updates and everything, please do subscribe to I G Telugu.
Please subscribe to I G Telugu.
Thank you.